ఆస్తమా, బ్లడ్ ప్రెషర్, కొలెస్ట్రాల్ లేదా డయాబెటిస్ వంటి ఈ నాలుగు దీర్ఘకాలిక సమస్యలతో జీవిస్తున్నారా? దీర్ఘకాలం నిరీక్షించి విసిగిపోయారా? లేదా Health Insurance నుండి రిజెక్షన్కు గురయ్యారా? పరిచయం చేస్తున్నాం HDFC Ergo's A B C D Chronic Care Add-on. ఈ యాడ్ ఆన్ ను మీ HDFC Ergo retail health insurance పాలసీతో ఎంచుకోవచ్చు. ఒక నెల విరామం తరువాత నాలుగు సాధారణ క్రానిక్ వ్యాధులకు కవరేజ్ పొందండి. ఈ క్రానిక్ సమస్యలకు సమగ్ర కవరేజ్తో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. HDFC ERGO యొక్క ట్రస్ట్ ద్వారా దీన్ని పొందండి. భారతదేశంలో పదిహేను వేల కంటే ఎక్కువ హెల్త్ కేర్ ప్రదాతలు ప్రతి నిమిషానికి రెండు క్లెయిమ్లను ప్రాసెస్ చేస్తారు. పంతొమ్మిది వేల కోట్ల కంటే ఎక్కువ విలువైన ఆరోగ్య క్లెయిమ్లను సెటిల్ చేశారు. నలభై నిమిషాల్లో ఆమోదించబడిన క్లెయిమ్లతో ఒకటి పాయింట్ నాలుగు కోట్లకు పైగా సంతోషకరమైన కస్టమర్లను కలిగి ఉంది. పది భాషల్లో కాల్ సెంటర్ ద్వారా వారికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలు. దీర్ఘకాలం వేచి ఉండడం గురించి చింతించకుండా నాణ్యమైన హెల్త్ కేర్ని తక్షణం పొందండి. నేటి A B C D Chronic Care Add-on తో ప్లాన్ చేసుకోండి.